karkataka రాశి వారికి అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారము, భాగ్యస్థానంలో శనేశ్వర గ్రహ సంచారము, ఈ రాశిలో రవి బుధ గ్రహ సంచారము, వ్యయ స్థానంలో శుక్రుడు గురుగ్రహ సంచారము, ద్వితీయ స్థానంలో కుజ కేతు గ్రహ సంచారము. నూతన కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఫంక్షన్ హాల్స్ నడిపే వారికి, ఈవెంట్ మేనేజర్లకి, డెకరేషన్ వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం అనుకూల దిశలో ఉంటుంది. మంచి జనాకర్షణ కలిగి ఉంటారు. కిరాణా వ్యాపారస్తులకు, బంగారపు వ్యాపారస్తులకు పెట్టినటువంటి పెట్టుబడులను మాత్రం దక్కించుకోగలుగుతారు. ఆదాయం అంతంత మాత్రంగా చేతికి అంది వస్తుంది. సంతానానికి సంబంధించినటువంటి ఆలోచనలే ఎక్కువగా ఏర్పడుతుంటాయి. వాళ్ళ భవిష్యత్తు గురించి కొన్ని రుణాలను, నిర్ణయాలను తీసుకోవాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. రక్త బలహీనత కావచ్చు, శారీరక పౌష్టిక ఆహార సంబంధమైనటువంటి లోపాలు కావచ్చు, అంటే విటమిన్ డెఫిషియన్సీ కావచ్చు, ఈ రకమైనటువంటి అంశాలలో జాగ్రత్తలు అవసరం. వైద్య పరీక్షలు చేయించుకొని మంచి నిర్ణయాలను తీసుకోండి. కొన్ని సందర్భాలలో అయిన వాళ్లతో విభేదాలు ఏర్పడుతున్నప్పటికీ పరిష్కార దిశకు మీరు ఎంతగానో ప్రయత్నం చేస్తున్నప్పటికీ అంతంతపు మాత్రపు ఫలితాలనే అందుకోగలుగుతారు. విదేశాలలో ఉన్న వారికి కాంట్రాక్ట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. లీజులు, లైసెన్సులకు సంబంధించినటువంటి అంశాలలో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని లాయర్లను కావచ్చు, ఆ డాక్యుమెంట్ రైటర్లను కావచ్చు, వాళ్ళని సంప్రదించి మంచి నిర్ణయం తీసుకోండి. తద్వారా మేలు కలిగించే అంశాలు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు కలిసొచ్చే అంశాలు ఎక్కువగా ఏర్పడతాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఎన్నో కార్యక్రమాలను దేవుడి మీద భారం వేసి ముందుకు వెళ్ళదీయాలి అన్న ఆలోచనలే ఎక్కువగా ఏర్పడతాయి. సంతానానికి సంబంధించినటువంటి ఆలోచనలు, భయాలే ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంటుంది. లీజులు, లైసెన్స్లు, టెండర్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త రకమైనటువంటి వ్యాపారాలు ప్రారంభించాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. విదేశాలలో మీ ఉత్పత్తులను అమ్మాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ వ్యాపారాలు చేసుకున్న వారికి కాలం అంతంత మాత్రంగా ఉంటుంది. కాస్తంత కఠినమైనటువంటి సవాళ్లను ఎదుర్కొనే పరిస్థితులే ఎక్కువగా ఏర్పడతాయి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు గౌరీదేవి అష్టోత్తరాన్ని పఠించండి. ప్రతి మంగళవారం రోజున అవకాశం ఉన్నవారు అమ్మవారి దేవాలయంలో పసుపుతో అభిషేకం జరిపించి ఆ పసుపుని కాస్తంత మీరు తెచ్చుకొని మొహానికి అలంకరించుకోవడం లేదా బొట్టుగా ధరించగలిగిన మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ బొట్టుని వ్యాపార ప్రదేశానికి కూడా పెట్టండి. తద్వారా మంచి ఫలితాలు ఏర్పడతాయి. ఈ రాశికి యోగకారకుడు అయినప్పటికీ కూడా వ్యయస్థానంలో ఉన్నందువలన ప్రయోజనాలు అంతగా కనిపించవు. మనకు వచ్చే అవకాశాలు కూడా చేజారిపోతూ ఉంటాయి. కాబట్టి ప్రతి మంగళవారం అమ్మవారికి పూజ జరిపించగలిగితే మంచి మార్పులు ఏర్పడతాయి. గౌరీ పాశుపత హోమాన్ని జరిపించండి. తద్వారా మంచి అవకాశాలను సకాలంలో అందుకోగలుగుతారు. అంటే ఆలస్యం కాకుండా ఇన్ టైంలో ప్రాజెక్ట్ వస్తే మనకు రావాల్సిన డబ్బులు మనకు వస్తాయి, మన ప్రతిభ వెలుగులోకి వెళుతుంది. కానీ లేట్ గా వస్తే ఇటు మనము మన ప్రెజెంటేషన్ సరిగ్గా చేయలేము, అంటే మన శక్తిని ప్రదర్శించలేము, మనకు రావాల్సిన ఆదాయము సరిగ్గా రాదు. ఈ రకమైనటువంటి అంశాలలో పురోగతి కోసం ఈ విధంగా చేయండి, మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి.